మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జూలై నెల నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము. ధ్యాన భాగమును చదువుతున్నాను. ఎదురుతెన్నులు అనే తన చిన్న పుస్తకంలో ఆడమ్ స్లోమన్ ఒక దర్శనం గురించి వ్రాస్తాడు. దానిలో అతడు దేవుని పరలోకపు ధనాగారానంతటినీ చూస్తూ వెళ్తుంటాడు. ఎన్నెన్నో చిత్ర విచిత్ర వస్తువులు అతనికి కనిపిస్తుంటాయి. ఒకచోట ఆలస్యంగా అందే ఆశీర్వాదాల ఆఫీసు అతనికి కనిపిస్తుంది. అక్కడ ఎన్నో ప్రార్థనలకు జవాబుగా ఎన్నెన్నో దీవెనలు పేర్చబడి ఉన్నాయి. దేవుడు సరి అయిన సమయం వచ్చినప్పుడు వాటిని బయటికి పంపిస్తూ ఉంటాడన్నమాట. పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ ఆలస్యం బాగా అర్థమవుతూ ఉంటుంది. ఆలస్యం కావడం అంటే అసలు పెన్షన్ రాదని అర్థం కాదు. ఆలస్యం అంటే నిరాకరణ ఎంత మాత్రమూ కాదు. ఈ ఆలస్యపు ఆశీర్వాదాల ఆఫీసు మేనేజర్ గారి ప్రేమ, జ్ఞానం మితిలేనివి. అవి మన ఊహకు అందవు. మనుషులు కృపా పంటను పచ్చిగా ఉన్నప్పుడే కోసేసుకోవాలని చూస్తారు. దేవుడైతే అది పరిపక్వమయ్యేదాకా కోసుకోనివ్వడు. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మీ కష్టకాలంలో మిమ్మల్ని కనిపెట్టి చూస్తున్నాడు. మీరు సహించగలిగిన దానికంటే ఎక్కువగా ఒక్క శ్రమ కూడా ఆయన మీ మీదికి రానియడు. నీకు నిప్పంటుకుంటే నీలోని పనికి మాలిన చెత్త అంతా కాలిపోయేదాకా చూస్తాడు. ఆ పైన ఆశ్చర్యంగా నిన్ను కాపాడతాడు. ఆయన ప్రేమను శంకించి ఆయన్ను పరితాపానికి గురిచేయకండి. మీ తలలు పైకెత్తి మీకు రాబోతున్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ను కీర్తించి ఘనపరచండి. మీ విశ్వాసానికి పరీక్షగా నిలిచిన ఆ ఆలస్యం వల్ల మీకు శ్రేష్టమైన బహుమానం దొరుకుతుంది. అల్ప విశ్వాసమా? దేవుడు నిన్నెప్పుడు నిరాశపరిచాడు? మబ్బులు పట్టి చీకటి కమ్మినప్పుడు మర్చిపోతావు, పూర్తిగా మర్చిపోతావు ఆయన నిన్ను విడిపించాడని, నీ దారి బాగుచేశాడని, మేఘాల మీద తన ఎండని కుమ్మరించాడని, నీ రాత్రిని పగలుగా మార్చాడని. ఇప్పటిదాకా సహాయపడ్డవాడు ఇకపై ఎందుకు విడనాడతాడు? బెదిరిన నీ గుండెను చూస్తే ఎంత బాధపడతాడు దేవుడు? నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు.
సందేహించకింకెప్పుడు, గతంలో నువ్వు నమ్మినవాడు మారలేదు, నేడు ఉన్నాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. నీవు చేసే కార్యాలన్నీ కూడా తగిన కాలంలో, నిర్ణయ కాలంలో జరుగుతాయి అని చెప్పి ప్రభువా ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అంతేకాకుండా తండ్రి, అవి ఆలస్యంగా వచ్చినను వాటి కోసం మేము కనిపెట్టుకోవాలని చెప్పేసి ప్రభువా వాక్యపు వెల్లో నడిపించిన విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఆలస్యంగా అందే ఆశీర్వాదాల ఆఫీస్ అని చెప్పి ప్రభువా, అవును తండ్రి, నీవు చేయబోయే కార్యాలు ఆలస్యం అయినప్పటికీ ప్రభువా అవి గొప్ప ఆశీర్వాదాలు ప్రభువా. వాటిని మేము నమ్మటానికి ఆ ప్రకారంగా ఆశీర్వాదాలు కోసం ఎదురు చూసే కృప ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్ని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకుంటున్నాం ప్రభువా. అస్వస్థతగా ఉన్న వారికి స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. అయా అక్కర్లలో అవసరతలో ఉన్న వారికి అక్కర్లో అవసరతలు తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాం ప్రభువా. ఇంకా అలాగే మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామానికి క్షేమాభివృద్ధి దయచేసి మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగే మా ముఖ్యమంత్రి గారిని, కేబినెట్ మంత్రులను దీవించండి అయ్యా. వారికి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. అలాగున ప్రభా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించి మంచి ఆరోగ్యాలు దయచేయండి. నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగున ప్రభా మా యొక్క డిస్టిక్ కలెక్టర్ గారిని బట్టి, ఎస్పీ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా డిపిఓల్ని, డిఈఓల్ని, డిఎంహెచ్ఓల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొంటున్నాం ప్రభా. అలాగే మా యొక్క జిల్లాలో ఉన్న ఎంఆర్ఓ గారుల్ని, ఎంఈఓ, ఎండిఓ గారుల్ని, ఎంహెచ్ఓని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాలు, బలమును, శక్తిని దయచేసి నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతిని నిలబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయండి అయ్యా. నర్సుల్ని, వైద్యుల్ని, వాళ్ళ ఆశా వర్కర్లను దీవించి నీ కృప, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించి వారు వారికి అప్పగించిన పని నీతి నిజాయితీగా చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరినీ నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.